తనపై ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అనుచరులు దాడి చేశారని రంగారెడ్డి జిల్లా వివేకానంద కాలనీ అధ్యక్షుడు హనుమంతు నాయక్ ఆరోపించారు. సీతారాంరెడ్డి, శివరెడ్డి తనపై దాడి చేశారని బాలాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎల్బీ నగర్ నియోజకవర్గం హస్తినాపురం డివిజన్ పరిధిలోని రోషన్ దౌలా, అత్తాపురం చెన్నారెడ్డి కాలనీ, వివేకానంద కాలనీ మధ్య డ్రైనేజీ విషయంలో ఘర్షణ చోటు చేసుకోగా సీతారాంరెడ్డి, శివారెడ్డి తన భార్యపై కూడా దాడి చేసి అసభ్య పదజాలంతో దూషించారని హనుమంతు నాయక్ ఆవేదన వ్యక్తం చేశాడు.
ఇక్కడ లోకల్ సమస్యలపైన నేను పోరాటం చేస్తూ ఉండే క్రమంలో ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం చాలా రోజులుగా ఉన్నది. ఎమ్మెల్యే గారితో చాలాసార్లు విన్నవించుకున్నాం, పరిష్ పరిష్కారం కాలేకపోయింది. కార్పొరేటర్ని కలిసేసి మధుయాష్కి గారు గౌడ్ గారిని కూడా ఇక్కడ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు అధికారులను పంపించారు. ఇక్కడికి అధికారులు వచ్చిన క్రమంలో ఈ పక్క కాలనీ వాళ్ళు సీతారామరెడ్డి, శివారెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు నా పైన నేను తీసుకొచ్చి డెవలప్మెంట్ వర్క్ చేస్తున్న క్రమంలో వాళ్ళు నా పైన భౌతికంగా గాయపరిచారు. భౌతికంగా దాడులు చేసి చేసి నా పైన ఓరి లంబడోడా నీవెవడరా అని చెప్పేసి నన్ను బాగా చులకనగా మాట్లాడారు. నా క్యాస్ట్, నా కులం పైన నన్ను చిన్నగా మాట్లాడారు. సో నా పైన భౌతికంగా గాయపరిచారు కాబట్టి నేను బాలాపూర్ పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ రేజ్ చేశాను, లాడ్జ్ చేశాను. సో దానిపైన పోలీస్ వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ తొందర యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. వాళ్ళు ఈ శివారెడ్డి, ఈ సీతారాం రెడ్డి అనే వాళ్ళు సబితా సబితా ఇంద్రారెడ్డి అనుచరు వాళ్ళు, మీరు ఏం చేయలేరు అని మా పైన దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఈ ఉన్న ప్రభుత్వం మా పైన చూసేసి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇక్కడ లోకల్.